మహాభారతం ఒక సమగ్ర కథ. ప్రాచీన కాలంలో హస్తినాపుర రాజ్యాన్ని ధృతరాష్ట్రుడు పాలించాడు. అతనికి వయసైనప్పుడు అతని భయంకర కోపం, అహంకారం మరియు సంతానాల మధ్య విరోధం రావడం వల్ల రాజ్యంలో కలకలం మొదలైంది. ధృతరాష్ట్రుని కోపం, దుర్యోధనుడి మోహం మరియు పాండవుల ధర్మపాలన మధ్య విరోధం పెరిగి మహాయుద్ధానికి దారి తీసింది. పాండవులు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ధర్మం పాటిస్తూ వారి భార్య ద్రౌపదితో పాటు వనవాసానికి వెళ్లారు. అడవిలో అనేక మహర్షుల ఆశీస్సులు పొందుతూ అర్జునుడు Sivudu, దేవతల నుండి దివ్యాస్త్రాలు సంపాదించాడు. భీముడు భౌతిక శక్తి మరియు ధైర్యంతో, యుధిష్ఠిరుడు జ్ఞానంతో, ఇతర పాండవులు వ్యూహకౌశల్యంతో ఎదిరించారు. విరాటరాజ్యంలో పదమూడో సంవత్సరం అజ్ఞాతవాసంలో వారు దాగి ఉండి, ద్రౌపదిను కీచకుడు వేధించినప్పుడు భీముడు అతన్ని వధించి రక్షించాడు. తరువాత యుద్ధానికి సిద్ధమైనప్పుడు యుధిష్ఠిరుడు శాంతి ప్రయత్నాలు చేశాడు. కృష్ణుడు దూతగా వెళ్లి రాజ్యాన్ని కౌరవులకు వదలమని చెప్పాడు. కాని దుర్యోధనుడు తిరస్కరించాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలై భీష్ముడు సేనాధిపతిగా యుద్ధంలో ధైర్యంగా పోరాడాడు. అర్జునుడికి కృష్ణుడు భగవద్గీత బోధన ఇచ్చాడు. భీష్ముడు శ్రద్ధతో ధర్మాన్ని, రాజ్య విధానాన్ని పాండవులకు బోధించాడు. తరువాత ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు సైన్యాధిపతులు అయ్యారు. యుద్ధంలో అభిమన్యుని చక్రవ్యూహ హత్య, జయద్రథ వధ, కర్ణుని వధ, దుర్యోధనుడు, భీముల గదాయుద్ధం వంటి ఘోర సంఘటనలు చోటు చేసుకున్నాయి. కౌరవుల మొత్తం వధ తరువాత రాత్రి అశ్వత్థాముడు పాండవుల పుత్రులను హతమార్చాడు. స్త్రీలు, ద్రౌపది, కుంతి ఇతరులు వారి విలాపం ద్వారా బాధ వ్యక్తం చేశారు. భీష్ముడు శాంతిపర్వంలో రాజ్యపాలన, ధర్మ, న్యాయం, భవిష్యత్తు మార్గదర్శనం ఇచ్చాడు. చివరగా అనుశాసనపర్వంలో పాండవులకు చివరి ఉపదేశాలు ఇచ్చి మృతి చెందాడు. యుధిష్ఠిరుడు రాజ్యాధిపతిగా అశ్వమేధ యజ్ఞం నిర్వహించి సైన్యాలను గౌరవపరచి రాజ్యాన్ని సమృద్ధిపరచాడు. చివరగా పాండవులు హిమాలయ వైపు ప్రస్థానం అయ్యి ఒక్కొక్కరు ధర్మమార్గంలో విశ్రాంతి పొందారు. చివరిగా యుధిష్ఠిరుడు స్వర్గారోహణకు చేరాడు. మహాభారతం మనకు నేర్పేది ధర్మం, సత్యం, నిజాయితీ, న్యాయం, ధైర్యం, బలాన్ని ధర్మపరంగా ఉపయోగించడం, కుటుంబ, స్త్రీ గౌరవం, సంతతుల రక్షణ, భగవంతునిపై విశ్వాసం, భక్తి, రాజ్యపాలన. మహాభారతం పార్ట్ రెండు. యుద్ధం తర్వాత పరిస్థితి. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత పాండవులు సైన్యం మరియు రాజ్యాన్ని నిర్వహించారు. పాండవులు, ముఖ్యంగా యుధిష్ఠిరుడు, ధర్మపరంగా రాజ్య పాలన కొనసాగించారు. ప్రజలకు న్యాయం, భద్రత, శాంతి అందించే విధంగా పాలన వృద్ధిగా నిలిపారు. శాంతి, ధర్మ, భీష్ముని ఉపదేశాలు. యుద్ధంలో మిగిలిన వారు భీష్ముడి శరశయ్యపై ఇచ్చిన ఉపదేశాలు గుర్తు చేసుకుని రాజ్య పాలనలో పాటించారు.
ధర్మాన్ని, నిజాయితీని, ప్రజల సంక్షేమాన్ని, రాజ్య విధానాన్ని ప్రాధాన్యంగా నిలిపారు. భీష్ముడు అనుశాసనపర్వంలో చెప్పిన ధర్మబోధ పాండవులకు మార్గదర్శకం అయింది. అశ్వమేధ యజ్ఞం. యుధిష్ఠిరుడు అశ్వమేధ యజ్ఞం నిర్వహించి రాజ్యానికి అశ్వం రక్షణ, ప్రయాణం ద్వారా తన ప్రభుత్వం ప్రదర్శించాడు. అర్జునుడు యుద్ధ వ్యూహాలతో అశ్వాన్ని రక్షించడంలో విజయవంతమయ్యాడు. రాజ్యాలు అశ్వమేధ ద్వారా పాండవులకు అంగీకరించబడ్డాయి. ఈ యజ్ఞం ద్వారా పాండవుల రాజ్యశక్తి, ధర్మపాలన మరియు ప్రజల గౌరవం పెరిగింది. హిమాలయ వైపు ప్రస్థానం. యుద్ధం మరియు పాలన పూర్తయిన తరువాత పాండవులు హిమాలయ వైపు ప్రస్థానం అయ్యారు. ఒక్కొక్కరు ప్రస్థానంలో పడుతూ మరణించారు, ఎందుకంటే ధర్మమార్గంలో మాత్రమే స్వర్గారోహణ సాధ్యం. చివరగా యుధిష్ఠిరుడు మాత్రమే చివరి వరకు జీవించి స్వర్గారోహణకు చేరాడు. మహాభారతం చివరి సందేశాలు: ధర్మం, సత్యం, నిజాయితీ, రాజ్యన్యాయం, కుటుంబ బాధ్యత, ధైర్యం మరియు బలాన్ని ధర్మపరంగా ఉపయోగించడం, భగవంత భక్తి మరియు ఆధ్యాత్మిక జీవితం, స్త్రీలు, సంతతులు, ప్రజల గౌరవం. సారాంశం: యుద్ధం తర్వాత పాండవుల పాలన, అశ్వమేధ యజ్ఞం, ప్రజల సంక్షేమం, హిమాలయ వైపు ప్రస్థానం, పాండవుల చివరి జీవితం, ధర్మబోధ, న్యాయం, భగవంత భక్తి, రాజ్యపాలన విలువలు. మహాభారతంలో మొత్తం పదేనిమిది పర్వాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందం. మహాభారతంలోని మొత్తం పర్వాలు: ఒకటి ఆది పర్వము, రెండు సభా పర్వము, మూడు అరణ్య వన పర్వము, నాలుగు విరాట పర్వము, ఐదు ఉద్యోగ పర్వము, ఆరు భీష్మ పర్వము, ఏడు ద్రోణ పర్వము, ఎనిమిది కర్ణ పర్వము, తొమ్మిది శల్య పర్వము, పది సౌప్తిక పర్వము, పదకొండు స్త్రీ పర్వము, పన్నెండు శాంతి పర్వము, పదమూడు అనుశాసన పర్వము, పద్నాలుగు అశ్వమేధ పర్వము, పదిహేను ఆశ్రమవాసిక పర్వము, పదహారు మౌసల పర్వము, పదిహేడు మహాప్రస్థానిక పర్వము, పద్దెనిమిది స్వర్గారోహణ పర్వము. మొదటిది ఆది పర్వం గురించి తెలుసుకుందం. హస్తినాపురం.